హాయ్ అండి, ఈరోజు జ్యోతి న్యాచురల్స్లో key features తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. అవేంటంటే బయట వాడే షాంపూలో వాడే కెమికల్ గురించి నేను చెప్తాను చూడండి. paraben అనేది ఇది ఒక రకమైన కెమికల్. ఇదేంటంటే ఎక్కువ రోజు నిల్వ ఉండడానికి వాడతారు. ఇది స్కిన్కి హానికరం అండి. తర్వాత paraffin గురించి చెప్తాను చూడండి. ఈ paraffin అనేది ఒక పెట్రోలియం తీసే ఒక ఆయిల్ అన్నమాట. దీన్ని వాడటం వల్ల జుట్టు నిగారింపిస్తుంది, కానీ ఫ్యూచర్లో జుట్టు నెరిసిపోయేలా చేస్తుంది అనమాట. సిలికాన్ గురించి చెప్తాను చూడండి. ఈ సిలికాన్ అనేది జుట్టు నిగారింపిస్తుంది, కాకపోతే ఏంటంటే జుట్టుకి పోషణ అందకుండా చేస్తుంది. తద్వారా ఏమవుతుంది, జుట్టు రాలిపోవడం, చుండ్రు పట్టడం జరుగుతుంది. ఇవన్నీ బయట వాడే కెమికల్స్ అండి. ఇప్పుడు నా జ్యోతి న్యాచురల్ హెర్బల్ షాంపూలో మాత్రం అన్ని ప్లాంట్ బేస్డ్ ఐటమ్సే వాడతామండి. 20+ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడతాము. మీకు ఎవరికైనా కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్ వాడాలనుకునేవారు నాకు DM చేయండి. Thank you అండి.